హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగింది. కొత్త రేషన్ కార్డు వచ్చిన వారికి గుడ్ న్యూస్, త్వరలోనే అందుబాటులోకి ఆ సేవలు. తెలంగాణలో కొత్తగా రేషన్ కార్డులు పొందిన కుటుంబాలకు త్వరలో ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురానున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 89.9 లక్షల రేషన్ కార్డులకు అనుబంధంగా 2.81 కోట్ల మంది లబ్ధిదారులు ఉండగా, కొత్త లబ్ధిదారుల వివరాలు ఆరోగ్యశ్రీ పోర్టల్లో చేర్చే ప్రక్రియ జరుగుతుంది. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే కొత్త రేషన్ కార్డుదారులకు ఈ ఆరోగ్య సేవలు అందుబాటులోకి అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు రేషన్ కార్డులు నమోదైన కుటుంబ సభ్యులకు వైద్య సేవలు అందుతున్న సంగతి తెలిసిందే. అయితే 2025 జనవరి 1 నాటికి రాష్ట్రంలో ఉన్న మొత్తం 89.9 లక్షల రేషన్ కార్డులకు అనుబంధంగా 2.81 కోట్ల మంది పేర్లు ఆరోగ్యశ్రీ పోర్టల్లో నమోదు చేయడం జరిగింది. వీరికి నెట్వర్క్ ఆసుపత్రుల ద్వారా నిబంధనల మేరకు ఉచిత వైద్య సేవలు అందుతున్నాయి. ఇకపై కొత్త రేషన్ కార్డుదారులకు కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలు అయితే.